పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 67వ ఆవిర్భావ దినోత్సవంలో జర్నలిస్టులు పాల్గొని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి జెండా ఆవిష్కరించారు. అనంతరం భారీ ర్యాలీగా బయలుదేరి స్థానిక ప్రభుత్వ వైద్యశాలలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. మానసిక వికలాంగులకు స్కూల్లో విద్యార్థులు, ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ నేతలు
అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం విలువలకు కట్టుబడి ఉందని తెలియజేస్తూ, మరి గతంలో మీరు చూశారు, గత 5 సంవత్సరాల్లో ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా మరి అధికార పార్టీ ఏ విధంగా జర్నలిస్టులను కూడా తప్పుడు కేసులు పెట్టి వేధింపులు సాధింపులు చేసి మరి జైళ్లలో పెట్టి లాఠీలతో కొట్టించిన సందర్భాలు కూడా. మరి నేనైతే దురదృష్టం ఏంటంటే ఆ రోజు మీరు స్పందించ పూర్వాపరాలను విచారించి ఏ విషయమైనా న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే అనేక సందర్భాల్లో చెప్పాను, మీ యూనియన్కి మరి పార్టీ ప్రభుత్వం తరఫున చేయాల్సిన విజ్ఞతతోటి పరిశీలించి ఆలోచించి మరి వార్తల్ని ప్రసారం చేయాలి. మీరు రాసే ప్రతి వార్త, మీరు ప్రసారం చేసే ప్రతి బిట్టు కూడా ప్రజాహితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.